హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఒక మంచి పొటాటో రెసిపీ అండి. పిల్లలు చాలా ఇష్టపడి తింటారు. దీనికోసం ఫస్ట్ మనం ఒక రెండు టేబుల్ స్పూన్ల నువ్వుల్ని, అలాగే కొంచెం ఒక చిన్న కొబ్బరి చిప్పలో ముక్కని ఇలా మంచిగా రోస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇది ఆరుతూ ఉంటుంది. ఇది ఆరేలోపు మీకు ఎంత క్వాంటిటీ పొటాటో కర్రీ కావాలి అనుకుంటే అంత క్వాంటిటీ పొటాటోస్ని కుక్కర్లో పెట్టి ఒక్క విజిల్ రానిచ్చి పక్కన పెట్టుకోండి. అండ్ తొక్కు తీసి తీసేసి నీట్గా సన్నగా ముక్కలు కట్ చేసుకోండి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసి పక్కన పెట్టుకోండి. అలాగే నేను గ్రేవీ కోసం ఒక రెండు పెద్ద ఉల్లిపాయల్ని, అలాగే ఒక నాలుగు పచ్చిమిరపకాయలని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. స్టవ్ మీద ఒక బాండీ పెట్టి బటర్తో చేయండి ఈ కర్రీ, చాలా చాలా టేస్ట్ వస్తుంది. బటర్ కరిగి కరగకుండానే మనం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి ఉంచ వేసుకోవాలి. వేసి ఒక్క నిమిషం ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపోను ఉప్పు, కొంచెం పసుపు వేసి మంచిగా మగ్గనివ్వండి. ఇవి మూత పెట్టి మగ్గనివ్వండి. ఈ మగ్గిన టేస్టే మనకి కర్రీ అంతా మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. దీనిలో నేను ఎలాంటి మసాలాలు యాడ్ చేయలేదు. కొంచెం ఒక రెండు బిర్యానీ ఆకును మాత్రమే యాడ్ చేశాను. ఇవి మనకి ఒక మంచి అరోమాని ఇస్తాయి, ఈ కర్రీకి చాలా టేస్ట్ ఉంటుంది. ఇవి వేగేలోపు మనం టమాటోస్, ఒక పెద్ద టమాటో అయితే ఒకటి సరిపోతుంది. పండిన టమాటోని తీసుకోండి. ఇది సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకొని మనం ముందుగా ఫ్రై చేసిన నువ్వులు కొబ్బరిని ఒక్క మిక్సీలో ఒక్క రౌండ్ తిప్పేసి దీనిలోనే మనం కట్ చేసుకున్న ఈ టమాటో ముక్కల్ని వేసి మంచిగా మిక్సీ చేయండి. ఇది మిక్సీ చేస్తూ ఉండగా నా కిచెన్ పరిస్థితి అయితే అధోగతి అయిపోయింది. ఎందుకు అలా అయిందనేది నేను కూడా రియలైజ్ అవ్వలేదు. మో బాగానే తిరిగింది. ఇంకొకసారి కొంచెం వాటర్ యాడ్ చేసి తిప్పుదాం అనేలోపు ఇట్లా కంపు కంపు అయిపోయింది అనమాట కిచెను. బాక్సులు బాక్సులు టైం అయిపోతుంది, పిల్లల స్కూల్ టైం అయిపోతుంది. అలాంటప్పుడు ఇలా జరిగింది. చాలా డిసప్పాయింట్ అయిపోయాను. కానీ అలా ఉంచి వంట అయితే చేయలేం కదా, ముందు నీట్గా దాన్ని అయితే చేసేసుకున్నాను. కిచెన్ నీట్గా చేసుకుని మళ్ళీ వంటలోకి దిగాను. ఈ చేసే ప్రక్రియలో నేను ఈ టమాటో గుజ్జుని దీంట్లో వేయటం అనేది నేను షూట్ చేయలేకపోయాను. ఉల్లిపాయలు వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకుని ఈ మిక్చర్ని వేసేసుకోవాలి. వేసుకుని కొంచెం ఉడికిన తర్వాత వాటర్ వస్తుంది కదా, అదంతా కొంచెం ఉడుకుతూ ఉన్నప్పుడే రుచికి సరిపోయిన కారం, వేయించి ఫ్రై చేసి పెట్టుకున్న ధనియాల పొడి, కొంచెం వేయించి ఫ్రై చేసుకుని పెట్టుకున్న జీలకర్ర పౌడర్ని యాడ్ చేసుకోండి. ఇది మంచిగా మిక్స్ అయ్యి చేసుకోవాలి. మీకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. నేనైతే జస్ట్ వేసి వేసిన వేయనట్టుగా ఒక చిన్న పించులాగా వేసాను అల్లం వెల్లుల్లి పేస్ట్. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. ఇవన్నీ కొంచెం బాగా దగ్గరికి ఉడకాలండి. టమాటో గుజ్జులో నుంచి వాటర్ వస్తుంది కదా, అదంతా మగ్గిపోవాలి. మగ్గటానికి ఒక ఐదు నిమిషాలు అట్లా పడుతుంది. మీడియం ఫ్లేమ్లో చేసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది. ఇలా మంచిగా ఎగిరిపోయిన తర్వాత మనకి రు ఎంత గ్రేవీ కన్సిస్టెన్సీ కావాలంటే అంత వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఒక టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ని యాడ్ చేసుకున్నాను. చేసుకుని ఒకసారి బాగా తిప్పిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పొటాటోస్లో నుంచి కొన్ని ముక్కల్ని తీసి మంచిగా స్మాష్ చేసుకోండి. దీనివల్ల గ్రేవీ ఇంకా బాగా వస్తుందన్నమాట.
ఇది చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. చపాతీలోకి కొంచెం గ్రేవీగా బాగుంటుంది కాబట్టి ఇలా స్మాష్ చేసుకుని మిగతా పొటాటోస్ని కూడా వేసేసి మంచిగా మిక్స్ చేసుకోండి. ఇది ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు ఉడికిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల పెరుగుని, మీరు ఇది చిలికైనా వేసుకోవచ్చు, నేనైతే చిలకకుండా వేసుకున్నాను, నాకు ఇలాగే ఇష్టం. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఫ్రెష్ పెరుగు, అలాగే ఫ్రెష్గా తరిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకున్నాను. ఇవి యాడ్ చేసుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు మంచిగా ఉడకనివ్వండి. తిప్పుకొని మూత పెట్టేసి ఉడకనివ్వండి. ఇది చాలా చాలా బాగుంటుందండి. ఎస్పెషల్లీ మా పిల్లలకైతే చాలా ఇష్టం, అందుకే నేను షూట్ చేసి పెడుతున్నాను. లంచ్ బాక్స్ రెసిపీ అనుకోవచ్చు, కొంచెం టైం పడుతుంది, బట్ పిల్లలైతే ఫుల్ హ్యాపీ అవుతారు. ఇదంతా మిక్స్ చేసి పెట్టుకుని ఇందులో నుంచి మనం ఎక్కువ ఆయిల్ వేసుకోలేదు, బటరే వేసాం కాబట్టి ఎక్కువ బటర్ అనేది తేలదు. బట్ కొంచెం కన్సిస్టెన్సీ మనకు సరిపోతుంది అనుకున్నప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. అట్ the same time ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. ఉప్పు చెక్ చేసుకుని వేసుకున్న తర్వాత వీటన్నిటిని బ్యాలెన్స్ చేయడానికి ఒక చిటికెడు పంచదారని యాడ్ చేసుకోండి. కూర అద్దరిపోతుందంటే నమ్మండి. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా ఉంది అనేది నాకు వీడియో అయితే కమెంట్ చేసి చెప్పండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching. See in the next video. Bye bye. ఫైనల్గా కొత్తిమీరతో ఈ కర్రీ ఫినిష్ అయిపోతుంది.